హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా పిల్లలు చదువుతున్న DELHI PUBLIC SCHOOL లోsports day అని పెట్టారండి. మా పిల్లలు చాలా ఆటల్లోనే పాల్గొన్నారు. మిగతా పిల్లలు కూడా చాలా బాగా ఆడారు, చేశారు. ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగా జరిగినాయి. మీరు కూడా సరదాగా చూస్తారనేసి ఈ వీడియో అయితే తీస్తున్నానండి. మీరు కూడా సరదాగా ఎంజాయ్ చేయండి మాతో. నేను, మా అమ్మగారు, మా వారు, మేము నలుగురం వెళ్ళాం.
Second mic black wire volume.
ఇది ఇప్పుడు ఫస్ట్ మదర్స్ రేస్ పెట్టారండి సరదాగా.
Mothers running race.
వాళ్ళు ముందు పరిగెట్టేశారండి స్టార్ట్ అనుకున్నాను. దాని గురించి వెనక ముందు ఇద్దరు ఆగిపోయారు. తర్వాత మళ్ళీ అందరూ కలిసి మళ్ళీ పెట్టారు. వీళ్ళు కానీ ఫస్ట్ రౌండ్ ఎవరు ఫస్ట్ వచ్చారో ఆవిడే మళ్ళీ సెకండ్ రౌండ్లో కూడా ఫస్ట్ వచ్చారు.
Forty-five seconds. Get ready. Ladies are first. They are proved.
Fathers round అయితే జరుగుతుంది.
Lakshman. And third place goes to Arun and Kuldeep.
Third అయితే ఇద్దరు వచ్చారండి రేస్లోనే. మేమైతే కూర్చొని సరదాగా చూస్తున్నాం. నిన్న మధ్యాహ్నం ఒంటి గంట, అంటే శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకు మొదలయ్యాయండి ప్రోగ్రామ్స్. మా అబ్బాయి బ్యాండ్ అనమాట. వాడు ఫస్ట్ మొదట్లోనే ఉంటాడు, డ్రమ్ వాయిస్తున్నాడు అనమాట. స్టార్టింగ్ నుంచి వాడే మొదలు పెట్టాడు. ఇదంతా ఇప్పుడు ప్రాక్టీస్కి చేస్తున్నారండి. మా అబ్బాయి బ్లూలో ఉంటాడు, బ్లూ హౌస్లో. వాడు చిన్న ఆయన అక్కడ ఉన్నాడు అనమాట, సార్ పక్కన నుంచి ఉన్నాడు. ఇదంతా ప్రాక్టీస్.
ప్రాక్టీస్ అండి. ప్రాక్టీస్ చేయించారు వీళ్ళు. ఒకసారి పిల్లలతో గెస్ట్ వచ్చాక మళ్ళీ రియల్గా మళ్ళీ చేయించారు. ఇదైతే ఒకసారి గెస్ట్ని టీజ్ చేయడం, ఏం చేయాలి, ఎలాగా ఇలా అన్నవన్నీ కూడా ప్రాక్టీస్ చేయించారండి. పిల్లలు మార్చారు. నేను ఎక్కువగా మా పిల్లలు ఎందుకంటే అక్కడే తీసుకునేవారు. ఇప్పుడు మధ్యన వీళ్ళైతే బ్లూ హౌస్ పెద్ద అబ్బాయి, సరదాగా ఒకసారి ఇదంతా కూడా ట్రయల్ అండి, ట్రయల్ వేశారు. ఇలా అయితే పిల్లలందరూ ఇలాగ డ్రిల్ చేశారు. తర్వాత మళ్ళీ గెస్ట్ వచ్చాక అప్పుడు మళ్ళీ
School spirit and promote school identity for all to see.
వీళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు skating Programme ఇవ్వడానికి. అది పిల్లలు ఎంత బాగా చేశారండి.
A symbol. I call upon our chief guest, Jatin Paranjpe.
అది కూడా మీకు పెడతాను నెక్స్ట్ వీడియోలో. ప్రస్తుతానికి లెంత్ ఎక్కువైపోతుందని నేను చిన్న చిన్న వీడియోలు చేశాను. ఇప్పుడైతే ఫ్లాగ్ ఎగరేస్తున్నారండి. ఆయన కోచ్ అటండి, రంజీ కూడా ఆడారట ఆయన. ఆయన వచ్చారు. ఆయన ఫోటో యాడ్ చేస్తాను నేను మధ్యలో.
డిపిఎస్లో welcome song పిల్లలు, చిన్నపిల్లలు చేస్తున్నారు.
Sight to behold as the four houses of Delhi Public School present a rhythm of unity on the marching track.
ఇక్కడ నుంచి వీళ్ళు రియల్ రియల్గానండి. ఆవిడ gynaecologist ఒక ఆవిడ వచ్చారు, డాక్టర్ గారు వైజాగ్ నుంచి.
I welcome Akash, the Blue House, which depicts bravery in every student having confidence and determination as their biggest assets, even triumphant in many of the co-curricular activities.
And sports. Akash, the Blue House, headed by Captain Jagruti and Vice Captain Kirtana. Now marching towards the dais with great energy. Let's the earth element is an energy of stability and groundedness. The miracle is to walk on the green earth, dwelling deeply in the present moment and feeling truly alive. The green flag bearers, Captain Josh and Vice Captain Nainika.
ఇక్కడ ఇక్కడ బ్యాండ్ అందరూ అసెంబ్లీ అయిపోయాక ఇక్కడ బ్యాండ్ అయితే ఆపేసాక అది కాగడాతో వెలిగిస్తారు కదండి అందరూ కలిపి. అలాగ ఏ హౌస్ కెప్టెన్ ఆ హౌస్ కెప్టెన్ వచ్చి ఆ కాగడాతో వెలిగిస్తున్నారండి. మా అబ్బాయి రెడ్ హౌస్ కెప్టెన్, అందుకే వెంటనే వాడు అక్కడ పెట్టేసుకుని వెంటనే పరిగెత్తుకుని వెళ్ళి రెడ్ షర్ట్ వేసేసుకుని వచ్చి కాగడా పట్టుకుంటున్నాడు.
It has been a wonderful start to the day, and the march past indeed set the rhythm for the rest of the events.
photo తీసాను. అదిగోండి పిల్లలు చూడండి అందించుకుంటారు. ఫస్ట్ బ్లూ, తర్వాత గ్రీన్ అబ్బాయి, తర్వాత రెడ్ హౌస్, ఇలా అందరూ కూడా. అప్పుడు మా విజయ్ పట్టుకున్నాడు. అక్కడ నుంచి ఎల్లో హౌస్, మొత్తం అందరూ కలిపి ఫ్లా ఇప్పుడైతే బెలూన్స్ అయితే ఎగరేస్తున్నారండి. ఇలా అయితే ఈరోజు sports డే జరిగిందండి. కానీ ఇదంతా ఫుల్ వీడియో కాదు, కొంచెం వీడియోయే. దీని తర్వాత నేను ఫుల్ ఇంకా పిల్లలు ఆడింది, పిల్లల డ్యాన్స్లు ఇవన్నీ కూడా మీకు పెడతానండి. Welcome dance కూడా ఉంది చిన్నపిల్లలది, అది కూడా ఇందులో వచ్చేసింది. కానీ ఆటలు పెట్టారు, sports, క్రికెట్లు మొత్తం అన్నీ పెట్టారండి. సార్సా కూడా ఆడారు, గెస్ట్తో కూడా ఆడించారు. ఇదంతా కూడా మీరు కూడా సరదాగా చూస్తారని అనుకుంటున్నాను. మీకు ఇక్కడ పిల్లలు బాల్ డ్యాన్స్తో మొదలుపెట్టారండి, ఎంత బాగా చేశారు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇంకా ఉందండి, ఇంకా ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, దీంతో ఆగిపోలేదు. మీరు ఇంకా ప్రోగ్రామ్స్ చూస్తూ ఉండాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మూడు ఎపిసోడ్లా వస్తాయేమో Delhi Delhi public school events. మీరు చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.